నెక్స్ట్ అండి, పేపాల బస్తా బెజవాడ గుదిబండ నాని వర్సెస్ పీవీపీ.
అట్లా వ్యక్తిగతంగా విమర్శలు చేసుకోవటం మంచిది కాదు. ఎంపీ కేశినేని నాని గారిని పీవీపీ అలాంటి విమర్శలు చేశారు. గతంలో కేశినేని నాని గారు కూడా పీవీపీని అలాగే విమర్శలు చేశారు. కానీ ఆ విమర్శలు అనేటువంటి మంచిది కాదు రాజకీయాలు. సరే, గతం గతం అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని ఉండాలి. ఆయనకు సంబంధం లేదు కదా, పీవీపీ గతంలో కంటెస్ట్ చేశారు, ఇప్పుడు ఆయన ఏ రాజకీయాలతో పెద్ద యాక్సెస్లో లేడు. కాబట్టి ఆయన తొందరగా తను దూకుడు స్వభావంతో దూకారని అనుకోవాలి. సరే, ఏదన్నా కానీ రెండు అంశాలను గమనించాలి. బెజవాడ రాజకీయాల్లో హీట్గా నడుస్తూ ఉన్నాయి. కేశినేని నాని గారు ఇవాళ మళ్ళీ ఇంకొక ట్వీట్ చేశారు. నిన్న ట్వీట్ చేసింది ఒకటి, ఈరోజు ఇంకో ట్వీట్ చేశారు. ఏంటంటే, తెలుగుదేశం పార్టీ అధినేత నన్ను వద్దనుకుంటున్నాడు, కావున నేను ఢిల్లీకి వెళ్ళి పార్లమెంట్లో నా రిజైన్ ఇచ్చిన తర్వాత దాన్ని ఆమోదించుకున్న తర్వాత టీడీపీకి రిజైన్ చేస్తాను, నా భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తాను తర్వాత అని చెప్పారు. అంటే ఆయన తెలుగుదేశం పార్టీకి వేడుతున్నాను, నా ఎంపీ పదవి రాజీనామా చేసి తర్వాత తెలుగుదేశం పార్టీకి వేడుతున్నానని చెప్పారు. ఇంతవరకు ఓకే, డన్. నెక్స్ట్ దానికి సంబంధించి వారు చెప్పినటువంటి అంశం, మరొక అంశం ఏంటంటే, ఇప్పుడు కేశినేని నాని గారి దగ్గరికి రాజ్యసభ సభ్యులు కనకమేడల రవీంద్ర కుమార్ వెళ్ళారు. ఆయన వెళ్ళి ఆయన కలిసి ఒక గంటన్నర పాటు సమావేశమైంది. మరి రాజీ ప్రయత్నాలా, లేకపోతే మీరు పార్టీ వేయటం మంచిది కాదు, మీకు పార్టీలో భవిష్యత్తులో సముచిత స్థానం ఇస్తామని చెప్పారా, లేకపోతే ఎంపీ ఇస్తామన్నారా, లేకపోతే రాజ్యసభ ఇస్తామన్నారా, ఏదన్నా కావచ్చు. మరలా ఆయన పోయి కలిసి వచ్చారు. సరే, కేశినేని చిన్ని ఈరోజు ఇంకో స్టేట్మెంట్ ఇచ్చారు. ఎవరైతే వాళ్ళ మధ్య అన్నదమ్ముల మధ్య వివాదం నడుస్తుందో ఆయన ఏమన్నారు, అసలు ఇది మా ఆయన కేశినేని నాని గారు రావచ్చు, ఆయన రావాలి, ప్రోటోకాల్ ప్రకారంగా ఆయనకి ఆహ్వానం చెప్తున్నాము, ఆయన సభకు అటెండ్ అయ్యి వెళ్ళొచ్చు అని చెప్పని ఆయన ఇంకోటి చెప్పారు. ఓకే, దాంతో మరి అక్కడ చెప్పినటువంటి ప్రయత్నం ఉన్నా కానీ ఆయన మరి వెళతారని నేను అనుకోవట్లేదు, వెళ్ళకపోవచ్చు కూడా. సరే, వాళ్ళైతే ఆహ్వానం పలుకుతున్నారు. ఈయన ఇది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సంఘట స్థితి. ఈరోజు ఎలాగ ఉంటే ఎవరైతే వైసీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేతో కలిసి ఈరోజు జగన్మోహన్ రావు గారు నందిగామ ప్రోగ్రాంలో కేశినేని నాని గారు పాల్గొన్నారు. డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు ఫండ్స్తో అంశాలు కాబట్టి దాంట్లో ఎవరు అభ్యంతరాలు, దాంట్లో పాల్గొనవచ్చు, నో ఇష్యూ. కానీ ఈ వివాదం జరుగుతున్నప్పుడు అట్లా కలవటంతో కొంచెం రాజకీయంగా కూడా చర్చ జరిగింది. కానీ ఎందుకనో నేను అనుకున్నది కేశినేని నాని గారు రిజైన్ చేస్తున్నారు, కేశినేని నాని గారికి అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు బెజవాడలో ఒక చాలా తీవ్ర ప్రకంపనలు ఉంటాయి అనుకున్నా. చాలా పెద్ద చాలామంది రాజీనామాలు చేయటం, చాలామంది ఇష్యూ చేయటం, చాలామంది గందరగోళంగా ఉండిద్ది అనుకున్నా. కానీ అలాంటిది ఏమీ లేదు, చాలా సౌమ్యంగా ఉంది, చాలా సింపుల్గా జరుగుతుంది. ఎక్కువ మంది ఎందుకనో తెలుగుదేశం పార్టీలో ఉండి కేశినేని నాని గారు ఫైట్ చేస్తే కొంత మద్దతు ఉండేదేమో. ఆయన తెలుగుదేశం పార్టీని వీడతానన్న తర్వాత ఆయనతో పాటు వెళ్ళేటువంటి వాళ్ళ సంఖ్య క్రమేపీ తగ్గిపోతూ ఉంది. ఎవరైతే ఆయనతో పాటు ప్రయాణం చేసేటువంటి వాళ్ళు కూడా బాగా దగ్గరగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు పోయి మద్దతు తెలపడానికి లేకపోతే ఆయన మీతో పాటు ఉన్నామని చెప్పడానికి కూడా పార్టీ కార్యాలయానికి వెళ్ళలేకపోతున్నారు.
లేకపోతే
అది ఏమైద్దో, పార్టీ అధినాయకత్వం ఏమైద్దో అనుకునిద్దో, ఆయన పార్టీలో ఉంటే ఆయనతో పాటు ట్రావెల్ చేయడానికి ఇష్టపడతారు.
అవును,
ఆయన పార్టీ పెడుతున్నారు అన్నప్పుడు వాళ్ళు వెళ్ళడానికి సంకోచిస్తున్నటువంటి పరిస్థితి. సరే, ఇక ఇది ఏదో ఒక అంశం. ఇవన్నీ ఎట్లా ఉంటే పీవీపీ కేశినేని నాని గారి మధ్య గతంలో కూడా చాలా తీవ్రమైన విమర్శల దాడి కొనసాగింది. పీవీపీని కూడా ఆయన కూడా గతంలో చాలా తీవ్రంగానే విమర్శించారు, దూషించారు. ఇప్పుడు సరే ఈయనకి అవకాశం వచ్చింది కాబట్టి నువ్వు పార్టీకి బెజవాడికే నువ్వు గుదిబండ, నువ్వు వెళ్ళిపో అని చెప్పని ఆయన ఏదో ఆయన అయినటువంటి భాషలో మాట్లాడారు. సరే, దీనికి సంబంధించి నడుస్తూ ఉంది, ఒకసారి వేయండి.
నాని బయట ఉంది సార్.
ఎమ్మెల్యేతో కలిసి రోడ్డు ప్రారంభించాడు ఈయన వెళ్ళి అని రాసి ఉంది. అంటే వైసీపీ ఎమ్మెల్యే ఎంపీ కలిసి అభివృద్ధి చేయకూడదు ఈ ప్రాంతాన్ని, టీడీపీ ఎంపీ కలిసి. నేను వద్దనుకుంది పార్టీ, చంద్రబాబు గారు నన్ను పొమ్మన్నారు. ఇంకా నేను ఉండడం అనేది కరెక్ట్ కాదు, మంచిది కాదు, మంచి పరిణామం కాదు. అందుకని ముందు వెళ్ళి స్పీకర్ గారు అపాయింట్మెంట్ పెట్టాం. ముందు వెళ్ళి స్పీకర్ గారిని అడుగుతాం, స్పీకర్ గారిని రాజీనామా చేస్తాం. ఆయనతో అదే రోజు ఆమోదింపు చేసుకుని అప్పుడు పార్టీకి రాజీనామా చేస్తాం. ఎందుకంటే పార్టీకి ఎంపీ పదవి ఉండగా పార్టీ వదిలేసి అని చెప్పకూడదు, ఇంకో పార్టీకి వెళ్ళకూడదు, లేదా ఇంకో నిర్ణయం తీసుకోకూడదు. కాబట్టి అదే సోషల్ మీడియాలో పెట్టారు. ముందు లోక్సభకు రాజీనామా చేసి తర్వాత పార్టీకి రాజీనామా చేసిన తర్వాత మా వాళ్ళందరూ కూర్చుని ఇది చేద్దాం అన్నదప్పుడు ఆ నిర్ణయం వాళ్ళ నిర్ణయమే, నా నిర్ణయం, నా సొంత నిర్ణయమే ఉండదు. మా వాళ్ళందరూ ఏం చేయమంటే ఇప్పుడు 4 రోడ్లు ఉంటాయి, ఏ రోడ్లోంచి వెళ్దామంటే డెస్టినేషన్కి మా వాళ్ళు ఏది నిర్ణయిస్తే మా వాళ్ళంతా కలిసి, ఎందుకంటే అందరిని క్యారీ చేయాలి కదా, నేను నా ఒక్కడి నిర్ణయం కాదు కదా.
మొత్తానికి 4 రోడ్లు ఉంటాయి అన్నారు. అంటే ఈయన డైరెక్షన్ ఇటు అనేది
అదే టీడీపీకి చంద్రబాబు నాయుడు గారు పొమ్మన్నారని చెబుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు పొమ్మనం లేదు, చంద్రబాబు నాయుడు గారు తిరువూరు బాధ్యతలను అప్పచెప్పామని చెప్తున్నారు. అంటే విమర్శని తనదైనటువంటి శైలిలో అవతల మీద వేసేస్తున్నారు, ఇది చెప్పారు. సరే, ఎంపీ సీటు విషయంలో తన గతంలో నేను కంటెస్ట్ చేయను, నా దగ్గర ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు బాగాలేవు, లేదా నాకున్న ప్రస్తుత రాజకీయాల్లో నేను కంటెస్ట్ చేయాలనుకోవట్లేదని చెప్పని చంద్రబాబు నాయుడు గారికి చెప్పారు, లోకేష్కి చెప్పారు. మరి చెప్పినటువంటి సందర్భంలో మరి పార్టీ వేరే వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రయత్నం చేసిద్ది, తనే చెప్పాడు కదా, అందుకని వాళ్ళు వేరే ప్రయత్నాలు చేసుకున్నారు. బీజేపీలోకి వెళ్తే సుజనా చౌదరి గారు వస్తారు, లేదా తెలుగుదేశంలో వాళ్ళనుకుంటే కేశినేని చిన్నికి ఇస్తారు, లేదా ఇంకోరు తీసుకొచ్చి ఇంకోరికి ఇస్తారు, లేదా ఇంకోరు ప్రయత్నం చేసుకుని ఇంకోరికి ఇస్తారు. మరి ఇక్కడ ఆప్షన్స్ 1 2 3 4 అనేది వాళ్ళ ఇష్టం, పార్టీ అధినాయకత్వం అధిష్టానం ఇష్టం. మరి పొమ్మన్నారు, పొమ్మని ఎవరన్నారు, పొమ్మన్నారు, పొమ్మని ఎవరన్నారు?
అది పార్టీని మీరు వేడాలని అనలేదు కదా, అక్కడ తిరువూరు బాధ్యతలు వాళ్ళకి అప్పచెప్పామన్నారు.
అవును
సరే, ఇక్కడ ఎంపీ సీటు కూడా మీకు ఉండకపోవచ్చు అని చెప్పారని చెప్పి చెబుతున్నారు. అది పార్టీ చెప్పిందని నాకు ఇవ్వాల్సిందని చెప్పడంలో తప్పులేదు, నాకు ఇవ్వాల్సిందని అడగడంలో మళ్ళీ తప్పులేదు, నేను గతంలో చెప్పిన అభిప్రాయాన్ని నేను మార్చుకున్నానని చెప్పడంలో తప్పులేదు, ఏదైనా కావచ్చు. డైరెక్షన్స్ని చంద్రబాబు నాయుడు గారు నెట్టేశారు, అయిపోయింది. సరే, ఇప్పుడు వెళ్ళిన తర్వాత రిజైన్ చేసి వచ్చి తన నిర్ణయం చెప్తారు. 4 రోడ్లు క్రాస్ రోడ్స్ అన్నారు. 4 రోడ్లు క్రాస్ రోడ్స్లో గమనించాల్సింది ఏంటంటే, ఒకటి తెలుగుదేశం నుంచి బయటకు వచ్చేసి ఇంకా 3 ఉంటాయి. ఒకటి ఇండిపెండెంట్గా పోటీ చేసే పరిస్థితి ఉంటుంది, 2 బీజేపీ పరిస్థితి ఉంటుంది, 3 వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఉంటుంది, లేదా నాలుగోది కూడా కావాలంటే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఉంటుంది. ఇండిపెండెంట్గా పోటీ చేసి చేయాలనంటే మామూలుగానే మొన్న ఎలక్షన్లకే చాలా ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి, అంత పెట్టేటువంటి పరిస్థితి నాకు తెలిసి కేశినేని నాని గారి దగ్గర డబ్బు అంత లేదు. ఇండిపెండెంట్గా అంటే మరి 100 కోట్లు పైన పెట్టి మళ్ళీ యుద్ధం చేయాలి, అంత పెడతారని అనుకుంటా. పార్టీలో ఉండి పెడితేనే మొన్న పీవీపీ అంతే పెట్టాడు, పెట్టినా కానీ గెలవలేకపోయారు.
అవును.
ఎందుకు? అక్కడ అలాంటి పరిస్థితి లేదు. ఇప్పుడున్నటువంటి ఆప్షన్ ఏంటంటే వారికి వెళితే
వెళ్తే వైసీపీ లేదా
ఫస్ట్ ఆప్షన్, బెస్ట్ ఆప్షన్ ఏంటంటే వైసీపీ నుంచి వెళితే ఆయన బలంగా పోటీ చేసే అవకాశం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి పార్టీ కేడర్ వైసీపీ బలమైనటువంటి, తెలుగుదేశం వైసీపీ బలమైన పార్టీ, మొన్న వైసీపీ బలమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉన్న పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ. వెళ్తే అక్కడికి వెళ్తే ఆప్షన్ 1 ఆయనకు కలిసి వచ్చింది. ఆప్షన్ 2 వైసీపీ కాకపోతే వారికి ఉన్న ఆప్షన్ బీజేపీ. బీజేపీ టీడీపీ జనసేన పొత్తులు ఆయన బీజేపీ నుంచి ఏదైనా ట్రై చేసుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయేమో, అది కూడా ఇది వినిపిస్తూ ఉంది. నెంబర్ 2. నెంబర్ 3 అక్కడ మరి సుజనా చౌదరి గారినో పురంధేశ్వరి గారిని కాదని మళ్ళీ మరి ఈయనకి ఇస్తారో లేదో నాకు తెలియదు. నెంబర్ 2. నెంబర్ 3 ఇక కాంగ్రెస్ పార్టీ షర్మిల దగ్గరికి వెళ్తే సీట్ ఇవ్వడానికి ఎంపీ కాబట్టి అక్కడ ఒక ఆప్షను.
కాంగ్రెస్
ఈ ఆప్షన్స్ ఉంది. ఇండిపెండెంట్గా వేయటం అంత అది శక్తికి మించిన పని కాబట్టి అది చేయలేరు అనుకుంటున్నాం. ఇది ఓవరాల్గా ఉన్నటువంటి దాంట్లో ఆయన ఆప్షన్స్ ఆయన చూసుకున్నారు, ఆయన ప్లానింగ్ ఆయన వేసుకున్నారు, ఆయన క్లారిటీ ఆయనకు ఉంది. అటుపక్క వైసీపీలో సీట్లకు సంబంధించి ఫైనల్ జరుగుతూ ఉన్నాయి, ఇటుపక్క చంద్రబాబు నాయుడు గారు పొమ్మన్నారు అని చెబుతున్నారు, ఆయన మీద నిందేస్తున్నారు. ఆయన పొమ్మని అన్నారా లేదా అనేది వారు దాని మీద క్లారిటీ ఇవ్వాలి. సరే, చంద్రబాబు నాయుడు మాట్లాడతారేమో. ఇప్పుడు మరి కనకమేడల రవీంద్ర గారిని పంపించారు, నేను పొమ్మని అంటలేదు, పొమ్మని అన్నప్పుడు మరి ఎందుకు పంపిస్తారు?
పంపించారు.
కనకమేడల రవీంద్ర కుమార్ గారిని పంపరు కదా.
అవును అవును,
వెయిట్ చేయండి, మీరు కంటెస్ట్ చేయనన్నారు కాబట్టి నేను ప్లాన్ చేసుకున్నాను, మీకు రాజ్యసభ ఇస్తాను, లేకపోతే ఇంకోటనో ఇంకోటనో అది మీకు కుమార్తెకి ఎమ్మెల్యే ఇస్తాను, ఏవో చెబుతారు. ఇక ఇప్పుడు అవన్నీ రాజకీయాల్లో వాళ్ళ మధ్య మనస్పర్ధలు ఉన్నాయి.
అది
100% అవునన్నా కాదన్నా చంద్రబాబు నాయుడు గారికి లేదా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తులకి కేశినేని నాని గారికి మధ్య మనస్పర్ధలు ఉన్నాయి.
ఉన్నాయి.
అది బొకే ఇచ్చినప్పుడు ఒకసారి ఢిల్లీలో బొకే ఇచ్చినప్పుడు నెట్టేశారు.
ఇచ్చేసాడు, నెట్టేశాడు. అవును
ఆ నెట్టేసినప్పుడే తెలుగుదేశం పార్టీ శ్రేణులకి కొంత గ్యాప్ వచ్చింది.
అవును
ఆయన చర్యలపైన, ఆయన ఆవేశం పైన అసంతృప్తి వచ్చేసింది. తర్వాత 2-3 సందర్భాల్లో డైరెక్ట్గానే ప్రత్యక్షంగా పరోక్షంగా చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శలు చేశారు. దాంతో మరింత గ్యాప్ వచ్చింది. సరే, ఇప్పుడు ఎన్ని రాజకీయాల్లో జరిగేటువంటి తంతు, దీంట్లో ఏమి అది అటుంటుంది ఇది ఇటుంటుంది అని ఏముండదు, ఏదైనా అటు జరుగుతూ ఉంటాయి. సరే, దీనికి సంబంధించి గాంధీ ఓకే.
గాంధీ ఉన్నారు సార్. గాంధీ వస్తారు.
సరే, ఇవాళ రేపు తిరువూరుది అనుకుంటా, రేపే అనుకుంటా, 7వ తారీఖు 8వ తారీఖు అనుకుంటా, అది హడావుడి ఉండిద్ది. సరే, దాని మీద నుంచి ఇక్కడ ఏంటంటే ఇలా మాట్లాడుకుంటే అవతల వాళ్ళు కూడా ఎవరు మాట్లాడరు. ఎప్పుడైతే క్రాస్ అయ్యి విమర్శలు కానీ జరిగినాయా అవతల వాళ్ళు కూడా నేను ఇక తిట్టడానికి సిద్ధపడతారు.
మొదలెట్టేస్తారు.
ఎందుకనంటే అక్కడ దాదాపు 7 నియోజకవర్గాల్లో 5 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ లీడర్స్కి, ఇన్ఛార్జీలకి కేశినేని నాని గారికి మధ్య బాగా ఫైర్గా ఉంది. వాళ్ళు ఎప్పుడైతే ఈయన ఇంతవరకు మాట్లాడుకుంటే ఎవరైనా ఇబ్బంది లేదు, దాటి మాట్లాడారా ఇక విమర్శల దాడులు చాలా తీవ్రంగా ఉంటాయి, చాలా తీవ్రమైనటువంటి భాష మాట్లాడుకుంటారు.
రైట్, మొదలవుతాయి.
కానీ అలా మాట్లాడుకోవద్దు, ఏదైనా విమర్శ చేసేటప్పుడు విమర్శగా చేసుకోమని రెండు వర్గాలకు కూడా ఒక సూచన చేద్దాం. అది మనం అంతవరకే చెప్పగలుగుతాం, కానీ తర్వాత వాళ్ళ పరిధులు, వాళ్ళకు ఉన్నటువంటి అంశాలు.
గాంధీ ఉన్నారు సార్.
Gandhi,
Good evening.
good evening. ఏంటి కనకమేడల రవీంద్ర కుమార్ గారి సంప్రదింపులు ఎంతవరకు వచ్చినాయి? ఏంటి చంద్రబాబు నాయుడు గారే పొమ్మన్నారు అందుకని నేను వెళ్ళిపోతున్నానని చెప్పని కేశినేని నాని గారు అంటున్నారు. ఏంటి అసలు దాని మీద ఏమంటున్నారు?
అంటే ఇది ఒక సీరియల్ నవల్ లాగానో లేకపోతే సీరియల్ సిరీస్ లాగానో జరుగుతుంది. నిన్న నుంచి చూస్తే నిన్న ఉదయం ఏమో నన్ను పీకేసామని చెప్పారు, నన్ను ఇవ్వట్లేదు సీట్ అని చెప్పారు, ఈ కార్యక్రమం దూరంగా ఉన్నానని చెప్పి నిన్న పొద్దునే పోస్ట్ చేశారు ఫేస్బుక్లో. ఈరోజు ఫేస్బుక్ చూస్తే అసలు నేను రాజీనామా చేసేస్తాను, ముందు పార్లమెంట్కి తర్వాత పార్టీకి రాజీనామా చేస్తాను, వద్దన్న పార్టీలో నేను ఎందుకు ఉండాలని చెప్పి కేశినేని నాని గారు అభిప్రాయపడుతూ పోస్ట్ చేయడం జరిగింది. ఇట్లా అంటే ప్రతిరోజు 4:30 ఉదయం 4:30కి నాకు సంబంధించిన అప్డేట్ అన్ని కూడా అందులో పెడతాము, అందరూ ఫాలో అవ్వండి అని చెప్పి కూడా ఆయన ఒక మాట చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు జరిగినటువంటి డెవలప్మెంట్స్ ఏంటంటే, ఈరోజు నందిగాంలో ఒక కార్యక్రమానికి, ఒక డెవలప్మెంట్ యాక్టివిటీకి ప్రారంభోత్సవానికి వెళ్ళి అక్కడ వైసీపీ ఎమ్మెల్యే జగన్మోహన్ రావు, మొండితోక జగన్మోహన్ రావు గారితో కలిసి ఆయన కారులో ఈయన, ఈయన కారులో ఆయన తిరిగినట్లు కూడా మనం చూసాం, విజువల్స్ కూడా చూసాము, ఇద్దరు ఒకే కారులో. గతంలో కూడా అక్కడ ఇట్లా కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎమ్మెల్యేని శభాష్ ఎమ్మెల్యే బాగా చేస్తున్నారు, బాగుంది ఈయన పనితీరు అని చెప్పి కేశినేని నాని గారు ఆయన కొంత రిమార్క్స్ రాయటం చెప్పడం జరిగింది. అక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో తంగిరాల సౌమ్యనేమో అతని మీద అవినీతి ఆరోపణలు, అభివృద్ధి లేదని చెప్పి వాళ్ళు ఫైట్ చేస్తుంటే ఈయన ఆయన యొక్క అభివృద్ధిని, ఆయన యొక్క పనితనాన్ని స్వాగతిస్తున్నాన్ని. అప్పుడు కొంత పార్టీలో కొంత గందరగోళం వచ్చింది. అసలు ఏంటి, ఒక పక్కన వీళ్ళే తిడుతున్నారు, ఇంకో పక్క నుంచి ఆయన పొగుడుతున్నాడు, అసలు ఎవరు నమ్మాలి ఎవరు నమ్మకూడదు. సో అది అయిపోయింది. ఈ రోజు మళ్ళీ సేమ్ అలాగే ఎమ్మెల్యేని కొద్దిగా హైప్ చేసి కొద్దిగా ఎమ్మెల్యే మంచి ఆయన బాగా చేస్తానని చెప్పిగా మాట్లాడారు.
ఓకే
అయిపోయింది. అది అయిపోయిన తర్వాత సాయంత్రం కేశినేని భవన్కి కనకమేడల రవీంద్ర కుమార్ గారు వచ్చి దాదాపుగా గంట గంటన్నర సేపు లోపల మరి ఇద్దరు 1-to-1 meeting జరిపారు. అయితే ఆ చర్చలు అయితే మాత్రం నాకు ఫలవంతమే అని చెప్పేటువంటి అభిప్రాయం అయితే లేదు. ఎందుకంటే ఆయన వచ్చేటప్పుడు కొంత అంటే పాజిటివ్గా అయితే బయటికి రాలేదు. ఆయన మా మీడియాతో కూడా మాట్లాడకుండా కామ్గా ఆయన ఏదో కొంత ఏదో వెళ్ళిపోయారు. అంటే అర్థం ఏంటంటే ఆయన ఏదో పార్టీ గురించి కానీ, పార్టీ నాయకత్వం గురించి కానీ, పార్టీలో ఉన్నటువంటి లీడర్స్ గురించి కానీ ఏదో ఈయనతో గట్టిగానే మాట్లాడినట్టు సందర్భం ఉండి ఉంటుంది. అట్లాగే రేపు జరిగేటువంటి కార్యక్రమానికి ఆయన ఆహ్వానించారా, ఆహ్వానించడానికి ఈయన వచ్చారా, అసలు మీరెందుకు వచ్చారు నా దగ్గరికి, నిన్న ఒకళ్ళు వచ్చారు ఇవాళ మీరు వచ్చారని చెప్పి ఆయన ఏమన్నా ఈ వీళ్ళతో సంవాదం జరిగిందా అనేది మాత్రం ఇంకా తెలియదు. వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఏం జరిగింది తెలియదు. కానీ మొత్తానికి రవీంద్ర కుమార్ గారు మాత్రం కొంత సీరియస్ గానే బయటకు వెళ్ళిపోవడం జరిగింది. అంటే ఏంటంటే చర్చలు ఆయన దూతగా పంపిస్తే కనుక ఆ దూతలు చెప్పినటువంటి రాజీ ఫారంలో కానీ రాయబారాన్ని కానీ నాని గారు అంగీకరించి ఉండకపోవచ్చు. అట్లాగే లేకపోతే అసలు నేను చూసుకుంటున్నా, నాదేదో నేను చూసుకుంటాను, మీదేదో మీరు చూసుకోండి అని చెప్పి తెగేసని చెప్పి ఉండొచ్చు. అయితే వాళ్ళిద్దరి మధ్య అయితే మంచి సఖ్యతే ఉంది. ఎందుకంటే ఢిల్లీలో అందరూ కలిసే ఉంటారు. చంద్రబాబు గారు వచ్చినప్పుడల్లా వీళ్ళందరూ కలిసి ఆయన్ని ఆహ్వానించడం కానీ లేకపోతే ఆయనతో కలిసి ఉంటారు. దట్టు విజయవాడకు సంబంధించిన ఆయన కాబట్టి కొంత రిలేషన్స్ ఉన్నాయి. అయినా కూడా ఆయన్ని అందుకే పంపి ఉండొచ్చు. అయినా కూడా అయితే రాయబారం ఏదో బెడిసికొట్టింది అనేటువంటి అనుమానాలు లేవత్తున్నాయి. ఈ నేపథ్యంలో అంటే రేపొద్దున మళ్ళీ రేపు ఉదయానికి కేశినేని నాని గారు ఏ స్టేట్మెంట్ ఇస్తున్నారు ఫేస్బుక్ వేదిక అనేది అందరూ ఆతృతగా ఎదురు చూసేటువంటి పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తుంది.
రైట్, ఓకే రైట్. ఇప్పుడు కేశినేని నాని గారితో పాటు వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరెవరు ఉంటారంటే, ఇప్పుడు వారు రిజైన్ చేసి 4 క్రాస్ రోడ్స్లో ఉన్నాను అంటున్నారు. 4 క్రాస్ రోడ్స్లో మరి వారికి ఉన్న ఆప్షన్స్లో వెళ్తే ఇండిపెండెంట్గా అది సాధ్యమయ్యే పని కాదు. బీజేపీ అది అంత సాధ్యమయ్యే పని కాదు. కాంగ్రెసు ఉపయోగం లేనటువంటి పరిస్థితి. ఏంటి మరి ఉంది వైసీపీ ఆప్షన్ ఏంటి? మరి వైసీపీకి వెళ్తే వెళ్ళేటువంటి అవకాశాలు ఎవరెవరికి ఉంటాయి ఏంటి?
అంటే వైసీపీకి వెళ్ళే అవకాశాలు అయితే మాత్రం కొంచెం తక్కువే అని చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే అంటే ఆయన మెంటాలిటీకి ఆ పార్టీ సూట్ అవుతుందో లేదో, లేకపోతే వాళ్ళకి ట్యూన్ అవుతారో లేదో అనేది సందేహాలు ఉన్నాయి ఇందులో కొద్దిగా. ఎందుకంటే ఆయన కొద్దిగా ముక్సూటిగా ఉంటారు. ఏ పార్టీ అయినా సరే, ప్రజారాజ్యం కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఏ పార్టీ అయినా కానీ ఆయనకు తేడా వస్తే కొద్దిగా ఆయన మాట్లాడే విధానం అనేది కొంత కొంతమంది పార్టీకి సంబంధించి కొంత తలనొప్పులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏదైతే మనం 2014లో ఇవాళ పీవీపీ గారు ఒక వ్యంగ్యంగా ఆయన మీద ట్వీట్ చేశారు.
అంటే వాళ్ళ జగన్మోహన్ రావుతో కలిసి నడవటం లేదా ఈ అంశాలు జరుగుతున్నటువంటి అన్నీ చూసినప్పుడు తను మూడోసారి గెలుస్తాను అంటున్నారు, హ్యాట్రిక్ కొడతాను అంటున్నారు. మరి బీజేపీ నుంచి బీజేపీ టీడీపీ జనసేన కలిస్తే ఒక ఆప్షన్ వారికి అవకాశం ఉంటుంది. మరి కాంగ్రెస్ నుంచి చేసినా ఇండిపెండెంట్ చేసినా హ్యాట్రిక్ కొట్టలేరు. హ్యాట్రిక్ కొట్టాలంటే ఉన్నటువంటి ఆప్షన్ వైసీపీ. మరి ఎలా?
అంటే చెప్పలేం. కానీ ఇప్పుడు ఈయన ఈ మధ్యకాలంలో చూస్తే కనుక నిన్న కూడా వసంత కృష్ణ ప్రసాద్ గారితో కలిసి ఒక ప్రోగ్రాంలో పాల్గొన్నారు. ఇద్దరు చాలాసేపు మాట్లాడుకున్నారు. అది దీన్ని ఏంటంటే గతంలో ఇదే మాదిరిగా వీళ్ళు కలుసుకున్నారు, తిరిగారు. దాన్ని ప్రత్యేకంగా చూడాలి.
తప్పేం లేదు, ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యేలతో కలిసి తిరగడం తప్పులేదు.
ఈ రోజు కలిసి తిరుగుతూ మాట్లాడదాన్ని ప్రత్యేకంగా చూడాల్సి ఉంటుంది.
పార్టీలు
ఏదైనా కానీ ఏదో ఒక కొంత ఏదో చర్చ నడుస్తుంది. అది అసలు వాళ్ళు వీళ్ళని ఆహ్వానిస్తారా లేదా, ఎందుకంటే వసంత కృష్ణ ప్రసాద్ గారు సీట్ లేదని చెప్పి మొన్న దాకా ప్రచారం జరిగింది. ఆయన్ని అక్కడ ఉంచుతారో లేకపోతే వేరే చోట పోటీ చేపిస్తారో, ఆయనకి అక్కడ ఎగ్జిస్టెన్స్ అనేది మరి కనపట్టలేదు మైలవరం నియోజకవర్గంలో. సో ఆయన ఏదో దీని మధ్య మాట్లాడతారని నేను అనుకోవట్లేదు, కానీ ఆయన ఏదో సమ్ షేర్ చేసుకుని ఉండొచ్చు, ఇక్కడ జరిగింది ఇలా జరిగింది ఇద్దరు కొన్ని మాటలు షేర్ చేసుకుని ఉండొచ్చు, అంతవరకే కానీ లేదు.
ఓకే.
అది ఇంకో పక్కన మొండితోక జగన్మోహన్ రావు
మా ఇల్లు మీ ఇల్లు బాగుందా మా ఇల్లు బాగుందా అంటే మా ఇల్లు కంటే మీ ఇల్లే బాగుంది, మీ ఇల్లే ఇంకా నయ్యం, మా ఇల్లు మరీ గందరగోళంగా ఉంది, మా ఇంట్లో రాబాకండి, మీరు మీ ఇంట్లోనే ఉండండి అని చెప్పి చెప్పుకొని ఉండాలి. ఎవరి బాధలు వాళ్ళు, ఎవరి కష్టాలు వాళ్ళు, ఎవరి బాధలు వాళ్ళు చెప్పుకొని ఉండాలి. సరే కానీ చూద్దాం మరి ఇవన్నీ ఇప్పుడే ఏం తేలవలే. సరే, ఈయన అంటే రోజు రోజుకి అంటే పెద్ద ప్రకంపనలు అయితే జరిగినట్లేదు. ఆయన పార్టీ విడుతున్నానంటే జనరల్గా ఒక పెద్ద సౌండింగ్ వస్తుందేమో అనుకున్నా.
అంటే ప్రకంపనలు అంటే ఇప్పుడు 7 నియోజకవర్గాల్లో నియోజకవర్గాల ఇన్ఛార్జీలు కానీ లేకపోతే ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళు కానీ వన్ సైడ్గా వచ్చి నాని గారిని సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. ఒక ఐదుగురు అయితే మాత్రం తీవ్రంగా వ్యతిరేకించే ఇన్ఛార్జీలు ఉన్నారు. ఒక ఇద్దరు మాత్రం అంటే వాళ్ళైతే మాత్రం ఆయన ఆ పక్కనే ఈ పక్కన ఉంటారు, పార్టీ నిర్ణయం ప్రకారం తిరిగిన వాళ్ళు ఒక ఇద్దరు ఇన్ఛార్జీలు, ఒక ఎమ్మెల్యే కూడా ఉన్నారు. మొత్తం ఐదుగురు అయితే మాత్రం ఫుల్గా ఆయనకి దాదాపుగా వ్యతిరేక వర్గంగానే చెప్పుకోవాల్సి ఉంటుంది. సో ఏంటంటే ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఆయన వెళ్ళిపోతే కనుక ఒక విజయవాడ వెస్ట్ లో ఒక ఆయన ఎంఎస్ బేగ్ అని చెప్పి ఆయనతో పాటు ట్రావెల్ చేస్తాను నేను ఉన్నాడు, ఆయనకు సీటు ఇస్తాను నేను, సీటు ఆయనది అని చెప్పి కూడా నాని గారు చెప్పారు.
ఓకే ఓకే,
సో ఏంటంటే ఆయన ఒకడు, ఇంకో చోట మైలవరం నియోజకవర్గానికి సంబంధించి బొమ్మసాని సుబ్బారావు గారు ఉన్నారు. మరి ఆయన కూడా పార్టీ లైన్ దాటి నాని గారు ఏమిటి వెళ్తారా ఏంటనేది మనం దాన్ని గెస్ చేయలేం అంత ఇదిగా.
చూడాలి.
పార్టీని వదిలేసి నాని గారితో వెళ్తారా, జర్నీ చేస్తారా అనేది.
రైట్. అంటే జనరల్గా కేశినేని నాని గారు స్ట్రైట్గా మాట్లాడతారు, ఆవేశంగా మాట్లాడతారు. కానీ కొన్ని సందర్భాల్లో కొంత రాజకీయపరమైనటువంటి అంశాల విషయంలో కొంత ఆలోచన చేసి అడుగులు వేయటం అవసరం. అంటే కొంత అవతల ఎవరైతే చెప్పేటువంటి వ్యక్తులు దూకుడుగా వెళ్దాము అని అంటే ఆ దూకుడుగా వెళ్ళటం వల్ల జరిగేటువంటి పరిణామాలు ఏంటి, నష్టం ఏంటి, అదేంటి అని కూడా ఆలోచించుకొని అడుగులు వేయటం మంచి నిర్ణయం. సరే చూద్దాం, దానికి సంబంధించి వారి సీనియారిటీ ఉన్న లీడర్ కాబట్టి వారు వారి నిర్ణయాలు తీసుకుంటారు. రైట్ గాంధీ.